పాత్రికేయ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి మా జిల్లా నాయకులకు, మండల కన్వీనర్లకు, పార్టీ సీనియర్ నాయకులకు, మరి ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, పాత్రికేయ సోదరులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. నిన్నటి రోజు ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి పెన్షన్ కార్యక్రమంగానే దాన్నే ఫంక్షన్గా చేసుకుంటూ అదే పండగ వాతావరణంలో చప్పట్లు, సంబరాలు, ఆరంభరాలతో మరి టపాసులు పంచుకుంటూ, టపాసులు పేల్చుకుంటూ, పూలు చల్లుకుంటూ కార్పెట్ల మీద చేసేటువంటి కార్యక్రమం ఏదన్నా ఉందంటే ముఖ్యమంత్రి మొదలుకొని మరి మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, దిగుస్థాయి నాయకులు కూడా చేసే కార్యక్రమం ఏంటంటే ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీ. దాంట్లో భాగంగా నిన్న పెన్షన్ కార్యక్రమంలో మరి ఇందుకూరుపేట మండలంలో గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆ యొక్క పెన్షన్ పంపిణీ చేసిన అనంతరం మరి ఆ యొక్క మండలంలో ఒక ప్రతిష్టమైన కార్యక్రమం, ఒక మంచి కార్యక్రమానికి ఎప్పటి నుంచో అది చేయాలి, దానివల్ల ఐదు మండలాలకి దరిదాపు ఒక మంచినీటి సౌలభ్య సౌలభ్యం అయితేనేమి మరి రహదారి విస్తరణ కూడా జరుగుతుందని గతంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్నోసార్లు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర తిరిగి మరి ముదివర్తిపాలెం, ముదివర్తి కాజ్వేని మరి ఆ రోజు శాంక్షన్ చేయించడం జరిగింది. శాంక్షన్ చేసినప్పుడు దరిదాపు నాలుగు మండలాల్లో ఉన్నటువంటి రైతులందరూ చాలా సంబరాలు చేసుకుని మరి పాలాభిషేకాలు చేశారు. మరి ముఖ్యమంత్రి గారికి ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అందరూ ఎందరో మంది కృతజ్ఞతలతో ప్రశంస జల్లులు కురిపించారు. మరి ఎందుకంటే మరి ఆ యొక్క కాజ్వే ఏర్పాటు చేస్తే దాని ద్వారా రైతులు ఎంతోమంది మరి మూడు టీఎంసీ వాటర్ అక్కడ నిల్వ ఉంటుంది, మరి డెడ్ స్టోరేజ్ కాకుండా ఉన్నటువంటి దానికి గ్రౌండ్ వాటర్ మరి పెరగద్ది, తద్వారా అన్ని రైతులుగా అప్పుడు గతంలో ఉన్నట్టు ఉప్పు నీరు పోయేసి మంచినీరు వస్తుందని చెప్పి ఎంతో ఆనందంగా ఆ రోజు ముందుకు వచ్చారు. దాంట్లో భాగంగా ఆ రోజు దరిదాపు సీఎంఓ ఆఫీస్ చుట్టూ అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కనీసం పది నుంచి ఇరవై సార్లు తిరుగుంటారు. ఎందుకంటే ఆ యొక్క శాంక్షన్ ఇరిగేషన్ వాళ్ళతో మరి రెవెన్యూ వాళ్ళతో చూసుకొని అదేవిధంగా ఫైనాన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి రెండుసార్లు టెండర్లు క్యాన్సిల్ అయినా కానీ మళ్ళీ టెండర్లు పెట్టించి దరిదాపు అది తొంభై మూడు కోట్లతో స్టార్ట్ అయ్యి రెండు వందల పది కోట్ల దాకా పోయింది. అది యాక్చువల్గా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద ఏదైనా సరే ఒక నది పైన ఉన్నటువంటి కాజువే పన్నెండు వందల మీటర్లతో ఉన్నటువంటి కాజువే ఏదైనా ఉందంటే అది ముదివర్తిపాలెం ముదివర్తి ముదివర్తి కాజువే మాత్రమే. దాన్ని పదకొండు వందల మీటర్లకు కుదిస్తూ మరి ఫస్ట్ ఫేజ్ వచ్చేసి తొంభై మూడు కోట్లు, టోటల్గా వచ్చి రెండు వందల పది కోట్లు అయితే ఫస్ట్ ఫేజ్గా తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేసినారు. శాంక్షన్ చేసిన తర్వాత ఆ యొక్క టెండర్ విషయం పక్క జరుగుతూ ఉన్నప్పుడు నేపథ్యంలో మరి గౌరవ ముఖ్యమంత్రిగా ఆనాటి ముఖ్యమంత్రిగా నెల్లూరు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు మరి ముత్తుకూరులో జరిగే కార్యక్రమంలో భాగంగా ఆ రోజు అక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై రెండున ఈ యొక్క కాజ్వేకి ఫేస్ వన్ నైంటీ త్రీ క్రోర్స్తో సంబంధించినటువంటి లైట్ ఫౌండేషన్ స్టోన్ ఇది ముఖ్యమంత్రి గారి చేతుల మీదకి వేసిన ఫౌండేషన్ స్టోను గౌరవ ఆనాటి శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన ముఖ్యమంత్రి కూడా దీనికి ఆ యొక్క ఫౌండేషన్ స్టోన్ వేసినటువంటి ఇది. నేను ఊరు నేను చెప్పేది అడ్మిషన్ శాంక్షన్ అంటే అనుమతి పొందినట్టు ఉత్తర్వులు ఉత్తర్వులు ఆఫీస్ నుంచి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తీసుకొని మరి టెండర్లు పిలిచినటువంటి నేపథ్యంలో టెండర్లు జరిగినటువంటి ప్రక్రియ ఇది. దీనికి అన్నిటి తర్వాత ఒక మంచి రోజు చూసుకుని ముదివర్తిపాళెంలో మరి ఆ రోజు మాతో ఉన్నటువంటి అప్పటి నాయకులు, ఆ యొక్క మండల నాయకులు అయితేనేమి, మా పార్టీ సీనియర్ నాయకులు అయితేనేమి, అప్పుడున్నటువంటి జిల్లా అధికారులందరూ తీసుకుని వెళ్ళి మరి అక్కడ టెంకాయ కొట్టి ఆ యొక్క భూమి పూజ చేసి మరి అక్కడ పనులు కూడా ప్రారంభించడం జరిగింది. మరి నిన్న శాసనసభ్యులు గారు చెప్తా ఉన్నారు, ఇరవై సంవత్సరాల నుంచి ఇది పని మీద వెనకబడిపోయింది, మేము వచ్చే దీనికి శ్రీకారం చుట్టామంటారు. మరి ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు మీ ముఖ్యమంత్రి గారే ఉండారమ్మా, మరి ఒకసారి ఆలోచించుకోండి. మరి దాన్ని శాంక్షన్ చేసింది ఎవరు, మరి ఎప్పుడు టెండర్లు జరిగినాయి, ఎప్పుడు టెంకాయ కొట్టి పనులు స్టార్ట్ చే స్టార్ట్ చేశారో ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఏదైనా సరే మా ప్రభుత్వం చేసింది ఒక్క సంవత్సరంలో సాధించామని చెప్పి ప్రభ ప్రగల్భాలు చెప్పుకుంటా ఉన్నారు, ఏదో స్క్రిప్ట్ రాయిస్తే చదువుకుంటా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. మరి ఏదైనా సరే ఈరోజు తెలుగు గంగా మరి కండలేరు అనుకుంటే రామారావు గుర్తుకొస్తాడు. ఆ రోజు పరిస్థితుల్లో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎనభై మూడులో ఫస్ట్ ఆయన గెలిచిన తర్వాత క్యాబినెట్ మంత్రిగా ఉంటూ మరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు మద్రాసుకి నీరు పోవాలనుకుంటే మరి టెన్నల ద్వారా పోవాలనుకుంటే అటు వీలు పడదు, నెల్లూరు జిల్లా రైతాంగం అంతా బాగుపడాలి, దరిదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాలు కూడా పంట సాగులోకి వస్తుంది, మరి కొన్నట్టు బీడు భూములు కూడా ఇబ్బంది పడకుండా అన్నీ బంగారు పంటలు పండించిన భూములుగా మారుతాయని చెప్పి ఆ రోజు సూచన సలహాల మేరకు ఆ యొక్క తెలుగు గంగా కాలువ మద్రాసు పోయే కాలువని మరి ఓపెన్ కెనాల్ చేసి అప్పుడు రాపూరు మొదలుకొని వెంకటగిరి అయితే రాపూరు, సూళ్లూరుపేట, తాడా, మరి నగిరి ఆ పక్కనటువంటి సత్యవేడు వరకు కూడా ఈరోజు రైతులు చెప్పుకుంటారంటే నల్లపరెడ్డి శ్రీనివాసుల పేరు ఘనంగా చెప్పుకుంటారు. ఎందుకంటే అది చరిత్ర. ఇప్పుడు ఈరోజు మన ధృవతారగా మనం వచ్చి మనం గెలిచేసి ఈ సంవత్సరంలో మనం ఏం చేసేది మాత్రమే మా మాటలు కాదు, ఒక చరిత్ర, ఏం జరిగింది, ఎప్పుడు ఏం చేశారు.
రాజశేఖర రెడ్డి పేరు ఎత్తుకుంటే జలయజ్ఞ ప్రదాత అంటారు. కలిసిన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ ఒక్కసారి కదిలించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు అంటారు. మరి సంగం నెల్లూరు బ్యారేజ్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పునాది వేస్తే తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. మధ్యలో మీ నాయకుడు వచ్చాడు, ఏం చేయలేదు. ఒకసారి ఆలోచించాలి, ఎవరు ఏం చేస్తున్నారు, ఏం చేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఎవరు రైతుల పక్షపాతి, ఎవరు ప్రాజెక్టుని పునాది వేసింది, ఎవరు ప్రారంభిస్తున్నారు ఒకసారి గుర్తు చేసుకోవాలి. అంతేగాని మరి ఇవన్నీ కూడా మేమే చేసాం, మాకే సాధ్యం అవుతుంది, మా ద్వారానే అవుతుంది, ఈ ఒక్క సంవత్సరంలో చేసామంటున్నారు. ఏదైనా ఒక ఒక వంద కోట్లు ఒక యాభై కోట్లు ఏదైనా కానీ చేసేటప్పుడు మరి బడ్జెట్లో అలికేషన్ ఉంటుంది. మరి బడ్జె బడ్జెట్లో అలికేషన్ ద్వారా వచ్చేసి టెండర్లు పిలుస్తారు. టెండర్ ప్రక్రియ అయిన తర్వాత మీరు ఫౌండేషన్ వేస్తారు. ఫౌండేషన్ అయిన తర్వాత ఎగ్జిబిషన్ వర్క్ జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమం ఏదన్నా మీరు ఈ యొక్క ముదివర్తిపాళెం ముదివర్తి కాజువేకి ఏదైనా ఒక్క పాయింట్ ఆఫ్ ఒక పాయింట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదైనా మీరు కష్టపడి పనిచేశారా? దీంట్లో దీంట్లో అనునిత్యం రెండు సంవత్సరాలు పనిచేసి శాంక్షన్ చేసుకొచ్చి ఏదైతే టెండర్లు పిలిచి టెండర్ ప్రక్రియ అయిన తర్వాత ముఖ్యమంత్రి చేత మరి ఫౌండేషన్ వేయించి ఫౌండేషన్ తర్వాత మళ్ళీ పనులు శ్రీకారం చుట్టూ పనులు జరుగుతూ ఉంటే మరి ఏదైనా స్థానిక శాసనసభలో అదృష్టపారం మీకు గెలిచిన దానికి పనులు నాణ్యత కరెక్ట్గా ఉందా, పనులు జాగ్రత్త చేస్తున్నారు చూస్తారే కానీ ఇది నేనే చేశాను, మా ప్రభుత్వం చేసింది, మా ప్రభుత్వం వల్లే ఈ యొక్క వరగబెట్టాని చెప్పడం కూడా ముమ్మాటికి తప్పమ్మా. మీరు చేసినటువంటి బ్లండర్ మిస్టేక్ చేస్తున్నారు. మీ అనుకున్నటువంటి నాయకులను మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. వాళ్ళకి అందరూ తెలుసు, జిల్లా నాయకత్వం, జిల్లాలో ఉన్నటువంటి నాయకులు తెలుసు, జిల్లాలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులకైతే ప్రజెంట్ ఉన్న శాసనసభ్యులు కూడా తెలుసు. దాన్ని ఎవరి వల్ల వచ్చింది, ఏ ప్రభుత్వంలో వచ్చింది నవ్వుకున్నారు. మీరు కారెక్కిన తర్వాత ఒకసారి మీ యొక్క సహచరులను అయితేనే, మీ యొక్క పర్సనల్ ఇన్ఛార్జీలను అయితేనే, మీ యొక్క సెక్రటరీలు గారు అక్కడ వదిలేసి రండి. ఏందయ్యా ఈ యొక్క కాజువేని ప్రారంభించిన వాళ్ళు అయిపోయా, ముఖ్యమంత్రి ఆయనప్పుడు జరిగింది అయిపోయా, ప్రసన్న కుమార్ రెడ్డి టెంకాయ కొట్టా, ఏం వచ్చి నేను చేస్తున్నాను అనుకుని నవ్వుకుంటున్నారమ్మా. ఒకసారి ఆలోచించండి, మీరు చేసిన కార్యక్రమం ఒకసారి ఆలోచన, మనం ఏం చేస్తున్నాం ఏమనేది. అదేమనంటే మైపాడు రోడ్డు ఆగిపోయింది, దీనికి గత ప్రభుత్వం తప్పిదం. ఏం చేశారు కాబట్టి గత ప్రభుత్వం తప్పిదాలు? గత ప్రభుత్వం వచ్చేసి ఫౌండేషన్ మనం వచ్చి శాంక్షన్ చేయించి ఆ రోజు ఫౌండేషన్ కూడా ఇది కూడా వేయడం జరిగింది నలభై ఎనిమిది కోట్లతో. Central road infrastructure funds C R I F funds నుంచి నలభై ఎనిమిది కోట్లతో మైపాడు రోడ్డు కూడా ఆ రోజు గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఫౌండేషన్ వేసాం. ఆ రోజు కూడా శాంక్షన్లు వచ్చినాయి. ఇది కూడా టెండర్ ప్రక్రియ జరిగింది. మీ నేపథ్యంలో వర్కులు జరిగినాయి. మరి మట్టి ఓ పక్క తీసేశారు, మరి రోడ్డు సరిగా జరగట్లేదని ఆ మండలంలో చాలా మంది కూడా ఇటు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. దానివల్ల అది ఆగిపోయింది. మరి అది వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ షేర్తో వచ్చినటువంటి పరిస్థితి. అరవై పర్సెంట్ వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ అయితే నలభై పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్. నీకు నలభై ఎనిమిది కోట్లు అనుకుంటే నీకు అరవై పర్సెంట్ ఎత్తుకుంటే ఇరవై ఎనిమిది కోట్ల ఎనభై లక్షలు ఇక స్టేట్ ఫండ్స్ ఇవ్వాల్సిన పరిస్థితి మీ ముఖ్యమంత్రి మీద ఉంది. మీ ముఖ్యమంత్రి ఎంతసేపటికి అమరావతి అమరావతి అనుకుంటున్నాడు, కానీ ఏమమ్మా మైపాడు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఒక భాగం కదా అని అడగకూడదా మీరు? ఇరవై ఎనిమిది కోట్ల ఎనభై లక్షలతో అది పని పూర్తి అయిపోద్ది కదా. అది శాంక్షన్ చేసింది ఆ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ప్రసన్న కుమార్ నేతృత్వం శాంక్షన్ చేసింది కదా, మరి ఆ రోజు ఫౌండేషన్ రోడ్డు కూడా వేశారు కదా. మరి వేసినప్పుడు ఇన్ని రోడ్లు ఇంత వర్కులు జరుగుతున్నప్పుడు ఒక్క లక్ష నలభై వేల కోట్లు అప్పు తెచ్చారే మీ యొక్క అధినాయకత్వం. దాంట్లో ఇరవై ఎనిమిది కోట్లు మైపాడికి ఇచ్చేసి మా యొక్క మండలం అయినటువంటి మా నియోజకవర్గంలో ముఖ్యమైనటువంటి మండలం, ఆ మండలం వచ్చేసి ఒక మైపాడు ఒక మంచి బీచ్కి పోయేటువంటి రోడ్డు గతంలో శాంక్షన్ చేశారు. మరి దాన్ని మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు సార్? మాకు ఈ ఫండ్స్ ఇవ్వండి, తప్పకుండా చేసేసి మా ప్రజలకు అంకితం చేయాలని చెప్పాలి. ఎంతసేపటి గత ప్రభుత్వమేనా? గత ప్రభుత్వం గత ప్రభుత్వమేనా? మీకు తెలిసింది అది ఒకటేనా? మరి ప్రభుత్వం గత గత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలు ఒకసారి గుర్తు చేసుకోండి. గతంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆరు సంవత్సరాలు రాజ్యసభ సభ్యులుగా ఉండారు. మరి అదే గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని టీటీడీ బోర్డు సభ్యులుగా ఇక్కడ పెట్టారు. మళ్ళీ ఢిల్లీలో కూడా మరి అక్కడ కూడా మిమ్మల్ని చైర్మన్ చేయడం జరిగింది. మరి గత గత ప్రభుత్వం తప్పిదాలు అంటే ఈ ప్రభుత్వం ఈ పార్టీ నుంచి బయటపోయిన తర్వాత ఈ తప్పిదాలు బయటపడ్డాయా? మరి ఏదైనా ఉంటే మీరు చేసే కార్యక్రమాలకి గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటారే, మీరు చేసిన ఏదైనా సరే మీరు చేసిన అభివృద్ధి మీరు చేసిన సంక్షేమం చెప్పుకుంటే ప్రజలు కూడా దాన్ని మన్నిస్తారు, ఆహ్వానిస్తారు. ఓహో చాలా మంచి మాటలు చెప్తుందబ్బా, చక్కని మాటలు చెప్తున్నాం, చేసింది చెప్పుకుంటుందని చెప్తున్నారు. ఎవరో చేసిన దాని గురించి మీరు చెప్పుకొని సంకటలతో సంకలు తట్టుకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము శ్రీకారం చుట్టాం, మా ప్రభుత్వమే దీనికి అండగా ఉంటుంది అంటే శాంక్షన్ చేసినప్పుడు ప్రతి ఒక్క శాంక్షన్ చేస్తారు. ప్రభుత్వం మారినప్పుడు కూడా దాన్ని చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అంతేగాని మరి వాళ్ళు చేసిన శాంక్షన్ కాదు, మేము మళ్ళీ టెంకాయలు కొట్టుకున్నామని కూడా అప్పటికి మీరు మళ్ళీ కూడా ప్రతి మళ్ళా టెంకాయ మళ్ళీ కూడా మీరు టెంకాయ కొట్టి మళ్ళీ పనులు ప్రారంభిస్తున్నారు. దానికి మేము కాదంటాంలే, చేసుకోండి. పట్టాలి ప్రభుత్వం ప్రజలు అందరూ చూశారు, ఎవరు శాంక్షన్ తెచ్చారా, ఎక్కడ టెండర్లు అయినాయా, ఎక్కడ ఫౌండేషన్ అయిందని చెప్పి ప్రతి కార్యక్రమం కూడా కోర్ నియోజకవర్గాలు చూస్తూ ఉంటారు. కానీ ఒక్క సంవత్సరం పూర్తయింది. నాకు తెలిసి మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి మరి మీరు బాధపడిన అనుకుంటే ఎల్కేజీ మాత్రమే పూర్తి చేసుకుని ఇప్పుడు యూకేజీకి వచ్చామమ్మా, ఇంకా చాలా ఉన్నాయి చదవాల్సినవి. మరి మీరు ఇప్పుడే మీరు తొందర తొందరపాటుకు గురయ్యి మీకు వెనుకున్నటువంటి పెద్దలైతేనేమి, మీకు ఉన్నటువంటి లీడర్షిప్ సరైన మార్గం లేక మీకు మచ్చ తీసుకొస్తున్నారు. ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా నాలుగు సంవత్సరాల మీరు చేయాల్సిన పనులు. గతంలో చాలా మంది మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క నియోజకవర్గం నుంచి మంచి పేరు తీసుకొచ్చుకొని నియోజకవర్గంలో నుంచి అభివృద్ధి చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవన్నీ కూడా ఒకసారి క్రోడీకరించుకోవాలి. మరి ఏడకపోతుంటే స్క్రిప్ట్ తీసుకుపోయి చదివేస్తే మీకే చెడ్డ పేరు ఇదంతా. మొన్నటి రోజు రెండో వార్డు బుచ్చికి వెళ్ళిందండి, తట్టడ మట్టి బుచ్చిలో వేస్తే ముట్ట అంటారు. ఒకసారి మీరు కానీ మా గతంలో మా దగ్గర ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్ జరిగినప్పుడు ఇద్దరు తెలుగుదేశం వాళ్ళు గెలిస్తే పద్దెనిమిది మంది మంచి కౌన్సిలర్లు మా మా పార్టీ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచారమ్మా. ఆ రోజు నువ్వు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండవు, చైర్మన్ ఆల్సో. మరి ఈ రోజు పన్నెండు మందిని వేరే పార్టీకి తీసుకెళ్లారు. మరి తట్టడ మట్టి మీరు అంటున్నారు. మరి నేను చెప్తున్న యాభై లక్షల తట్టల మట్టి ఓన్లీ ఒక బుచ్చి టౌన్లోనే జగనన్న లేఅవుట్కి ఏడు వందల ఏడు ఏడు కోట్లు పెట్టేసి లెవెలింగ్ చేసామమ్మా. క్యూబిక్ మీటర్ లెక్క వేసుకుంటే లక్ష డెబ్బై వేలు క్యూబిక్ మీటర్లు, తట్ట లెక్క వేసుకుంటే యాభై లక్షలు. తట్టలో నీకు ఒక్క తట్ట వేయలేదని చెప్తున్నావు తల్లి. మరి మున్సిపాలిటీ చేసిన తర్వాత సెంట్రల్ లైటింగ్ ఒకసారి చూసారా? గతంలో ఒకసారి ఊహించుకోండి బుచ్చి ఏ విధంగా ఉండిందో. సెంట్రల్ లైటింగ్ చేసిన తర్వాత డివైడర్లు వచ్చి ఒక అందంగా ఏర్పడి లైటింగ్ ఏర్పడి మరి ఒక స్వరూపం తీసుకొచ్చింది ఎవరమ్మా? ప్రసన్న కుమార్ రెడ్డి నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కదా. మరి ఒక తట్టడి మట్టి అంటారు, మీరు ఏం మాట్లాడుతుంటారు? నుడా ఫండ్స్ నుంచి పద్నాలుగు కోట్లు తీసుకొచ్చేసి మరి నుడా పార్క్ అయితేనే, మీ సైట్ లైన్స్ అయితేనే, మీ సిమెంట్ రోడ్లు కూడా ఆధునీకరణ చేసింది ప్రసన్న కుమార్ రెడ్డి కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా. మరి ఆ విధంగా చేసుకుంటే పాతూరు కాడి నుంచి మరి సిమెంట్ రోడ్డు వేసుకొని మరి బుచ్చి దగదర్తి రోడ్డు మరి చేస్తే మరి మా పోర్షన్ ముందుగా వచ్చేసి నా మండలం ముందు పూర్తి చేయమని అప్పుడున్నటువంటి కాంట్రాక్టర్ని పట్టుకొని విలేజ్ పోర్షన్ సీసీ రోడ్డు వేసిన ప్రసన్న కుమార్ రెడ్డి కదా. మరి సిఎస్సి అక్కడ మూడు వందల మూడు కోట్ల చిల్లర పెట్టేసి మరి హాస్పిటల్ ఆధునీకరణ చేసి ఆ రోజు జిల్లా కలెక్టర్ హరినారాయణ చేత ఓపెన్ చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి కదా. మరి ఏం మాట్లాడుతున్నారు? మీ అనుకున్న వాళ్ళు ఏమంటున్నారు? కనీసం మీకు ఉన్నటువంటి ఆ ఒక్క సంవత్సరం మీకున్న పరిపాలనలో మీ అనుకున్నటువంటి మీ యొక్క నాయకత్వం అయితేనేమి, మీ మీ ఇంటికాడ కూర్చున్నటువంటి దిగ్గజాలు అయితేనేమి మీకు చెప్పడం లేదా? ఈ ఒక్క సంవత్సరంలో ఒక తట్టే కాదమ్మా, గతంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రసన్న కుమార్ నేతృత్వంలో పది మున్సిపాలిటీలు ఇస్తే ఈ రాష్ట్రంలో పదిట్లో ఒకటి బుచ్చిరెడ్డిపాళెం ఇచ్చారు. దాన్ని ఎంతో హంగు హంగు ఆర్భాటాలు మళ్ళా ఆ రోజు తీసుకొచ్చినటువంటి రోజు నుంచి మరి మా ప్రభుత్వం ఉన్న ప్రతి అనుక్షణం మరి బుచ్చిని చేసినట్టు అభివృద్ధి నియోజకవర్గంలో ఏమన్నా అని చేయలే. మరి మీరు బుచ్చుకెళ్ళి మరి ఏం మాట్లాడుతున్నారో మరి అక్కడ పోయి అది ఏందనంటే ఒక పండగలా పోవటం, మరి ఏదో మాట్లాడుకోవటం, నవ్వుకోవటం, నేను అంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు కాబట్టి చెప్తున్నాను, ఆ నుంచి బయలుదేరి రావటం. అదేమంటే తట్టడ మట్టేలా ఏదైనా సంక్షేమం అభివృద్ధి ఉంటే మాతోనే జరుగుతుంది. ఒక సంవత్సరంలో మీరు సంక్షేమం అభివృద్ధి జరిగి ఉంటే మరి ఈరోజు ఎందుకు భయపడుతున్నారు మీ యొక్క కూటమి వాళ్ళంతా? నిన్న ఒక ఆయన చెప్తున్నాడు, బీజేపీ నాయకుడు విష్ణువర్ధన్ రాజు గారు, మేము అనేవాళ్ళం లేకపోతే బీజేపీ అనేవాళ్ళమే, మీరు గెలిచిండే వాళ్ళు అంటారు నాయన, అదేందో నాయన, అది మహాత్యం మాకు కూడా చెప్పు స్వామి. బీజేపీ అనేవాళ్ళు కానీ మేము కానీ లేకపోతే మీరు గెలిచిండేవాళ్ళ, ఆ సీక్రెట్ ఏదో మాకు కూడా చెప్తే నెక్స్ట్ టైం మేము కూడా దాన్ని ఫాలో అవుతాం స్వామి. మమ్మల్ని ఐదు పర్సెంట్ అని తీసేస్తారా? మేము అనేవాళ్ళు లేకపోతే ఈ ప్రభుత్వం ఏర్పడేదా? మీరు గెలిచిండేవాళ్ళు అని చెప్తున్నా అంటే ఇప్పుడు ప్రసన్న కుమార్ చెప్పినట్టు కొసకపోయేతలకే ఆ డబ్బాల దగ్గరికి వెళ్ళిపోతుంది, ఈవీఎంఎల్ దగ్గరికి. సో అట్టుంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పరిస్థితుల్లో ఈరోజు ఎత్తుకుంటే మామూలుగా చూసుకుంటే మరి మేము ఇచ్చేస్తాం, మేము చెప్పింది వినాలా, వినకపోతే కేసులు పెడతాం, లోపలేస్తాం. అంతేగాని మేము చేసిందే చట్టం. మరి చట్టాలు ప్రతి ఒక్క ఎవరికి చుట్టం కాదంటున్నారు, కానీ ఈ రాష్ట్రంలో చట్టం కూడా తెలుగుదేశానికి చుట్టంగా మారుతుంది. కాబట్టి ఇప్పుడు ఎన్నెన్నో ఫ్యాబ్రికేషన్ కేసులు పెట్టి నానా రకాల ఇబ్బందులు పెడుతున్నారు. మాట్లాడే వాళ్ళకి నోటికి తాళాలు, చేతికి సంఖ్యలు, రేపు జైలుకి పోవాలరా బాబు అని చెప్పి చెప్తున్నారు. సో దానికి ఏం భయపడే పరిస్థితి లేదు. కానీ ఏదేమైనా సరే ఒక మంచి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే అవ్వటం ఒక అదృష్టం. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న నేపథ్యం ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. అటువంటి నాలుగు సంవత్సరాలు ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కానీ మరి చేయకుండా చేశానని చెప్పి, ఎవరో చేసిన దానికి నేను చేశానని చెప్పి చాలా అసహ్యమైన పనులకి శ్రీకారం చుడతా ఉన్నారు. ఇది కూడా ఇకనైనా మార్చుకొని మరి మంచి పద్ధతిన మరి యొక్క కోవూరు నియోజకవర్గం ప్రజలు ఎన్నో కోరికలు ఆశలతో మిమ్మల్ని గెలిపించారు. మరి ఆ దిశగా మీరు ప్రయత్నించి మంచి పేరు తెచ్చుకొని మరి మంచి పనులు చేసి మీ ప్రభుత్వం ఏం చేసింది, మీ ప్రభుత్వం శాంక్షన్లు, మీ ప్రభుత్వం వచ్చినటువంటి తర్వాత ఫౌండేషన్లు అయితేనే చెప్పండి. అంతేగాని నేనేదో లైట్లు వేయమంటే వచ్చాను, మరి ఇనమడుగు సెంటర్ నుంచి వెంకటేశ్వరం పోయే దారి కూడా నేనే విస్తరణ చేశానని చెప్పుకోవడం మా ప్రభుత్వం చేయడం సిగ్గు చేయటం. అది అది గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి అనిల్ కుమార్ యాదవ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గరకు వచ్చి అలా హైవే నుంచి ఒక మౌత్ మీ కోవూరు నుంచి తీసుకుంటాం, చిల్డ్రన్స్ పార్క్ నుంచి వచ్చి మాకు ఎక్కువ లాంగ్ అవుతుంది, సిక్స్ కిలోమీటర్ కలిసి వస్తుంది కాబట్టి ఇక్కడి నుంచి మనం ఓపెన్ చేసి ఎయిట్ లైన్ రోడ్డు తీసుకుంటాం, తద్వారా సిటీలోకి ఎంటర్ అయితే బాగుంటుందని చెప్పినప్పుడు ప్రసన్న కుమార్ ఒప్పుకున్న నేతృత్వంలో మరి అప్పుడు అరవై ఏడు కోట్లు పెట్టి ఆ శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఆ శాంక్షన్ చేసిన తర్వాత ఒక అనివార్య కారణాల వల్ల ఒక బ్రిడ్జి దగ్గర ఒక ఆగిపోయింది. దాన్ని పిలిచి మాట్లాడి మీ తరపున వాళ్ళే ఒక కోర్టులో వేస్తున్నారు, దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేయాలా, దాన్ని తీసేసి ఎంతో కష్టపడి ఆ రోజు తీసుకొచ్చినటువంటి పరిస్థితి పరిస్థితుల్లో గౌరవ శాసన మాజీ శాసనసభ్యులు అయితే మాజీ మంత్రులు తీసుకొచ్చిన పరిస్థితి అరవై ఏడు కోట్లు పెట్టి మరి దానికి శ్రీకారం చుట్టి ఏదో మంచి పని చేయాలి. కానీ అంతేగాని ఆడొక కోర్టులో ఒక రిట్ వేసి దాన్ని పడేసి దాన్ని అక్కడ మూడ మూల పడేశారు. అటువంటి మంచి కార్యక్రమం చేసి అయ్యో అది మూలపడినా కానీ ఫలాని శాసనసభ్యురాలకు వచ్చి దాన్ని ట్రీట్ చేసి దాని ద్వారా వచ్చేసి ట్రాఫిక్ అంతా క్రమబద్ధీకరణ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది, బాగుంది ఈ యొక్క రోడ్డు అని చెప్పుకునే విధంగా మంచి పని తీసుకొచ్చుకోవాలి. అంతేగాని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి వాళ్ళు అంటే అది యొక్క తొమ్మిది సార్లు కాబట్టి తొమ్మిది సార్లు ఒకే నియోజకవర్గంలో ఈ జిల్లాలో ఎవరు తొమ్మిది పది సార్లు గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు, వివిధ నియోజకవర్గాల్లో ఉన్నారు. కానీ ఒకే నియోజకవర్గాల్లో తొమ్మిది సార్లు గెలిచినటువంటి ఒకే కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు కలిసి తొమ్మిది సార్లు గెలిచారు. మరి వాళ్ళని అధిగమించి మనం మాట్లాడాలి, ఏదో చేయాలంటే ఏదో చెప్తల సామెత, అది కూడా ఆ సామెతగా ఉంటుంది. అని ఎందుకులే అంత అంత మరీ అంత దిగజారి మాట్లాడే మాటలు కూడా మాట్లాడేస్తూ ఉండరు. మనం గెలిచింది ఒకేసారి కాబట్టి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని దిగ్విజయంగా మరి మంచి పేరుతో మరి ఈ యొక్క కోవూరు నియోజకవర్గ ప్రజలకి మంచి చేస్తారు. ఇకనైనా ఈ తట్టడ మట్టి అయితేనేమి, మేము శాంక్షన్ చేసినటువంటి రోడ్లు, ప్రాజెక్టులు, అదేదేమనంటే ఈ కాజుబేలు ఇవన్నీ మేము చేసిన అబద్ధాలు చెప్పుకునే పనులకి శ్రీకారం ఇంకా ఆపండి. మిమ్మల్ని కాదు మీ అనుకునే వాళ్ళైనా మీకు చెప్పాలి. గతంలో ఏదైనా సరే పలానా వాళ్ళు పలానా ఉంటారు, మా దగ్గర ఉన్న వాళ్ళు తొమ్మిది మంది నీ దగ్గర ఉన్నారు తల్లి. ఏ పని చేసినా బుచ్చిలో ఏం పని చేసినా లెవెలింగ్ చేసినా బుచ్చిలో వాళ్ళ స్థలాలు ప్రభుత్వానికి ఇచ్చినా అందరూ మీ దగ్గర ఉన్నారు. లెక్కలు కూడా మీరు తెప్పించుకోవచ్చు, వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. ఎంత బుచ్చిలో డెవలప్ చేసాము, జగనన్న కాలనీకి ఎంత మట్టి తోలేము, ఎన్ని ఎకరాలు అక్వైర్ చేసాము, మరి బుచ్చి డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో ఒకసారి తెప్పించుకొని చూడండి. దరిదాపు నాకు తెలిసి అమృత్ కింద ఎనభై ఏడు ఎనభై ఏడు కోట్లు వాటర్ స్కీమ్ తీసుకొచ్చి సంఘం నుంచి పర్మనెంట్గా మరి బుచ్చి టౌన్కి ఒక వాటర్ నీటి వాటర్ సౌకర్యం కావాలని ఆ రోజు కలెక్టర్ ఇక్కడ ఉన్నటువంటి మాజీ కలెక్టర్ శ్రీలక్ష్మి గారితో ప్రసన్న కుమార్ గారు ఉన్నటువంటి అనుబంధం సంబంధం బట్టి మరి ఆ రోజు శాంక్షన్ తీసుకొచ్చి మరి ఆమె తక్షణమే పాపం ఎన్నో ఇబ్బందులకే అయినా సరే ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఇచ్చేసి ఈ వాటర్ స్కీమ్ ఇచ్చేసింది. ఆ వాటర్ స్కీమ్స్ కూడా ఆ రోజు మాకున్నటువంటి అప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీద కానీ ఒక ఎనభై ఏడు కోట్లు వర్క్ ఏదన్నా శంకుస్థాపన చేయాలంటే మరి ముఖ్యమంత్రి హోదా కలిగిన వాళ్ళు వచ్చేస్తారు. కానీ ఆ రోజు మాకు ఉన్నటువంటి మరి ఇక్కడ మాకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతే ఆ రోజు దానికి ఫౌండేషన్ కూడా ఇచ్చాం. మరి ఆ వర్కులు జరుగుతూ ఉన్నాయి. మరి ఇన్ని వర్కులు బుచ్చికి జరుగుతూ ఉంటే మరి బుచ్చికి ఏం తట్టడం మట్టే లేదని చెప్పడానికి మరి ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎట్టున్నారు, ఆ గ్రామస్తులు ఎట్టున్నారు, మరి అంత ఘోరమైన పరిస్థితి అంటే ఆ రోజు దీనికి ఫౌండేషన్ వేసింది ఎవరు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులు. మరి ఆయన నేతృత్వంలో ఆ రోజు మేము చేసాం. మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అయితే ఈ వర్క్ కోసం ఎన్నిసార్లు తిరిగినారు. మరి వర్క్ కూడా అక్కడి నుంచి స్టార్ట్ చేయడానికి మరి సంఘం బ్యారేజ్ దగ్గర పోయేది, సంఘం నుంచి పైప్ లైన్ ద్వారా బుచ్చికొచ్చి బుచ్చిలో ఎనిమిది ఓహెచ్ ఓహెచ్ఎస్లు కట్టి దాని ద్వారా వచ్చేసి ప్రతి మారుమూల ప్రాంతంలో నుండి బుచ్చి మండలంలో ప్రతి ఒక్కదానికి నీటి ఎద్దడి లేకుండా చేయాలని కానీ ఇన్ని కార్యక్రమాలు శ్రీకారం చుట్టి ఇన్ని వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం శాంక్షన్ చేసి ఈ నియోజకవర్గం అభివృద్ధికి ప్రజల సంక్షేమానికి ఖర్చు పెడితే మరి ఏమి చేయలేదు, తట్టడి మట్టే లేదు, రూపాయి ఖర్చు పెట్టలేదని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. అది మీకే వదిలిపెడుతున్నాం. రాబో రోజుల్లో ఒకసారి మీరు ఇన్ని మాట్లాడుతున్నారు వీళ్ళందరూ కలిసి ప్రతిపక్షం వాళ్ళు, ఇది వాస్తవమా కాదని మేము మీరు ఇంటికి వచ్చేసి మీకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి అధికారుల దగ్గర తెప్పించుకోండి. గతంలో శాంక్షన్ లేనిది గత ఐదు సంవత్సరాలు ఏం శాంక్షన్ చేశారు, ఎంత సంక్షేమం జరిగింది కోవూరు మన కోవూరు నియోజకవర్గంలో, ఇది మనం మాట్లాడటం తప్ప ఒప్ప అని తెలుసుకోండి మాట్లాడే ముందు. అంతేగాని ఎవరో స్క్రిప్ట్ రాసి చేస్తే ఆడ పోయి చదివి ఇది నేనే కట్టేసి అసలు కోవూరు కోవూరు నియోజకవర్గానికి నియోజకవర్గానికి ఆ రోజు ప్రతిపాదించిన కూడా మా పిత మా పితరులు మా అని కూడా చెప్పే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి దాన్ని అందరూ ఒకసారి మరొకసారి పాత్రికేయ సోదరులు మీరు అందరూ కూడా మనవి చేసేది ఏంటంటే, మరి అన్నీ అన్నప్పుడు మీరు కూడా చాలాసార్లు ప్రసన్న కుమార్ ప్రోగ్రామ్స్ కూడా వచ్చిన అన్నీ కూడా కొన్నన్నా చేస్తుంటాడు కదమ్మా, అడగాలి కదా. ఇప్పుడు అన్నీ అంటే కొన్నన్నా చేస్తున్నాడు మీకు తెలుసు కదా. సెంట్రల్ లైటింగ్ ఎవరు చేశారు, బుచ్చిని మున్సిపాలిటీ ఎవరు చేసినారు, బుచ్చిలో సైడ్ డ్రైన్స్ అయితేనేమి, బుచ్చిలో మరి అంబేద్కర్ స్టాచ్యూ కానించి పాత ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు కూడా సిమెంట్ రోడ్డు రాబో రోజులు కూడా లాస్ట్ రోజుల్లో కూడా కోటి రూపాయలు పెట్టి శాంక్షన్ చేసాం. మరి అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఇది C H C health centre, community health centre మళ్ళా మోడరైజేషన్ చేసి మంచి మళ్ళా అన్ని కార్యక్రమాలు శ్రీకారం చుట్టిన ప్రసన్న కుమార్ రెడ్డి. కాబట్టి ఇకనైనా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడేటప్పుడు అభివృద్ధి సంక్షేమం చూసినప్పుడు మీరు వచ్చిన సంవత్సరంలో ఏం అభివృద్ధి చేశారా, ఏం శాంక్షన్ చేశారా, మీరు ఎన్ని వందల కోట్లు అక్కడ బడ్జెట్లో అలికేషన్ తీసుకొచ్చి దాని ద్వారా వచ్చేసి టెండర్ పిలిచి దాని ద్వారా మీరు ఫౌండేషన్ స్టోన్ ఎన్నేసారా, అవి చెప్తే ప్రజలు నమ్ముతారు, విశ్వసిస్తారు, రాబో రోజులు కూడా మిమ్మల్ని ఆదరిస్తారు. కానీ ఇటువంటి విషయాలు ఈ విధంగా తప్పుడు ప్రచారాలు తప్పుడు చెప్పుకుంటా ఉంటే రాబో రోజులు మిమ్మల్ని చీకొట్టి ఇంటికాడ కూర్చోబెట్టే రోజులు దగ్గర పడతాయని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.